Jobcalander వచ్చేస్తోంది. తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపిన నిరుద్యోగులకు స్వరాష్ట్రంలోనూ ఆశించిన మేర ఉద్యోగ నియామకాలు జరగలేదనే అసంతృప్తి ఉంది. మొన్నటి ఎన్నికల్లోనూ నిరుద్యోగులు తీవ్రంగా ఈ అంశాన్ని ముందుకు తీసుకొచ్చారు. గతంలో చాలాసార్లు నోటిఫికేషన్లు ఇచ్చినా, కోర్టుల ద్వారా కొన్ని నిలిచిపోగా, మరికొన్ని పరీక్షలు నిర్వహించినా పరీక్ష పత్రాల లీకేజీలతో రద్దయ్యాయి. ఇప్పుడు నూతన ప్రభుత్వంలో CM Revanth రెడ్డి కీలక ప్రకటన చేశారు. త్వరలో ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని వెల్లడించారు. ఇప్పటి నుంచి తెలంగాణలో ఏటా మార్చిలో అన్ని ప్రభుత్వ శాఖల్లోని ఖాళీల వివరాలు సేకరిస్తామన్నారు సీఎం. వాటికనుగుణంగా జూన్ రెండులోగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తామని ప్రకటించారు. వెనువెంటనే డిసెంబర్ నాటికి నియామకాలు సైతం పూర్తి చేసేలా చర్యలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. సీఎం ప్రకటనతో నిరుద్యోగుల్లో ఆశలు చిగురించాయి. గత పదేళ్లలో నిరుద్యోగులకు తీరని అన్యాయం జరిగిందన్న రేవంత్ రెడ్డి వారి సమస్యలను పరిష్కరించడమే తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యమన్నారు. అందుకే నిరుద్యోగుల ఇబ్బందులను గుర్తించి గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేసినట్లు తెలిపారు. గతంలో తెలంగాణ పబ్లిక్ సర్వీసెస్ కమిషన్ లోపాల్ని ప్రస్తావించిన CM Revanth రెడ్డి ఈసారి అలాంటి పొరపాట్లు జరగకుండా పకడ్బందీ ప్రణాళికతో పరీక్షలు సమర్థవంతంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. సీఎం ప్రకటనతో తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగుల్లో ఆశలు చిగురించాయి. గతంలో జాబ్ క్యాలెండర్ హామీలు చాలాసార్లు ఇచ్చినా ఎవరూ అమలు చేయలేదని గుర్తు చేసుకుంటున్నారు నిరుద్యోగులు. మరికొన్ని రోజుల్లోనే అసెంబ్లీ సమావేశాలు రానుండడంతో ఈసారైనా తమ డిమాండ్ నెరవేరుతుందని ఆశిస్తున్నారు. తెలంగాణ నుంచి civils ప్రాతినిధ్యం పెరగాలన్న రేవంత్ రెడ్డి civils ప్రిలిమ్స్లో పాస్ అయిన అభ్యర్థులకు స్టడీ మెటీరియల్, హాస్టల్ ఖర్చులు, మెరుగైన శిక్షణ కోసం లక్ష ఆర్థిక సాయాన్ని అందిస్తున్నట్లు ప్రకటించారు. మరింత మంది నిరుద్యోగులు civils వైపు దృష్టి సారించాలని సూచించారు.